పొత్తులపై కీలక వ్యాఖ్యలు చేశారు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు Kishan Reddy. పార్లమెంట్ ఎన్నికల్లో ఏ పార్టీతోనూ బీజేపీకి పొత్తుండదని స్పష్టం చేశారు. బీఆర్‌ఎస్ బీజేపీ మధ్య పొత్తు ఉంటుంది అనేది కేవలం ప్రచారం మాత్రమే అన్నారు ఆయన. అత్యధిక స్థానాల్లో గెలుపే లక్ష్యంగా ముందుకెళ్తామన్నారు Kishan Reddy. సర్వే సంస్థలకు అంతుపట్టని విధంగా ఫలితాలు ఉండబోతున్నాయని అన్నారు.
ఏవైతే పెద్ద రాష్ట్రాలు తెలంగాణతో పాటు శాసనసభ ఎన్నికలు జరిగాయో ఆ యొక్క శాసనసభ ఎన్నికలకు సంబంధించి ఆయా రాష్ట్రాలలో, అది ఛత్తీస్గఢ్ కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, ఎవరు ఊహించని విధంగా ప్రజల స్పందన భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా, నరేంద్ర మోడీ గారికి అనుకూలంగా ఉంది. ఎవరి ప్రజల నాడి పట్టుకోలేకపోయారు. అనేక సర్వేలు కూడా భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో గెలవదనుకున్నటువంటి ఛత్తీస్గఢ్లో కూడా భారీ మెజార్టీతో భారతీయ జనతా పార్టీ విజయం సాధించడం జరిగింది.
ఈ వయసులో కూడా నా కాళ్ళ మీద నిలబడుతున్నానంటే దానికి కారణం ఎవీస్ హాస్పిటల్. మన కాళ్ళల్లో వచ్చే సిరల వాపులకి కుట్లు, కోతలు, రక్తస్రావం లేకుండా లేజర్ ట్రీట్మెంట్ చేస్తారు. అద్భుతం కదా!
మధ్యప్రదేశ్లో ఇటీవల ఏ రోజులో కూడా మనకు అనేక శాసనసభ ఎన్నికల్లో కూడా మెజార్టీ రాలేదు. కానీ మరి గత పద్దెనిమిది సంవత్సరాలుగా మనం అధికారంలో ఉన్నప్పటికీ మరి అక్కడ అద్భుతమైనటువంటి మెజార్టీ మళ్ళీ భారతీయ జనతా పార్టీ సాధించడం జరిగింది. రాజస్థాన్లో కూడా భారీ మెజార్టీ భారతీయ జనతా పార్టీ సాధించడం జరిగింది. కాబట్టి ఈ ఎన్నికల్లో ఈరోజు ప్రజలు జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎవరు వద్దన్నా ఎవరు కాదన్నా ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇప్పుడున్నటువంటి మెజార్టీ కంటే మరింత మెజార్టీతో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం నా మూడోసారి హ్యాట్రిక్ సాధించి.
బీజేపీ ఎంపీ లక్ష్మణ్ కూడా మాట్లాడారు. బీఆర్‌ఎస్ ఖేల్ ఖతం అన్నారు. తెలంగాణలో బీఆర్‌ఎస్ కనుమరుగవుతోందని కామెంట్ చేశారు ఆయన. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీ మధ్య పోటీ ఉంటుందన్నారు. కేంద్రంలో మూడోసారి బీజేపీ అధికారంలోకి రావటం ఖాయమన్నారు. తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిని మారుస్తారు అనే ప్రచారంలో నిజం లేదన్నారు ఆయన.
కూడా ప్రభుత్వంలో కానీ పార్టీలో కానీ దక్షిణాది లేదా అనేటువంటిది ఉత్తరాది అనేటువంటి వ్యత్యాసం లేకుండా సమతుల్యాన్ని పాటిస్తూ సమ అన్ని రకాలుగా కూడా వారికి అవకాశాలు పార్టీలో ప్రభుత్వంలో కల్పిస్తున్న ఏకైక పార్టీ అది మోదీ ప్రభుత్వము. ఖచ్చితంగా రేపు జరగబోయే తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల్లో రెండు అంకెలకు తక్కువ కాకుండా బీజేపీ గెలుస్తుంది. రేపు జరగబోయే ఎన్నికలు కాంగ్రెస్ బీజేపీ మధ్యనే. బీఆర్‌ఎస్ ఇవాళ కనుమరుగవుతుంది. బీఆర్ఎస్లో ప్రజలు విశ్వసిస్తలేరు. బీఆర్ఎస్ ప్రజలు తిప్పికొట్టారు, తిరస్కరించారు. భవిష్యత్తులో అది ఆ బీఆర్‌ఎస్ పార్టీ మనుగడ కూడా ప్రశ్నార్థకంగా ఉండబోతుంది. మోదీ గారు దేశానికి మూడోసారి ప్రధానమంత్రి కావాలి. మోదీ గారి నేతృత్వంలో ఈ దేశం అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతుంది, పేదలకు న్యాయం జరుగుతుంది. రాబో పార్లమెంట్ ఎన్నికల్లో మూడోసారి మళ్ళీ నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిగా గెలిపిస్తారు. మూడవ అతిపెద్ద ఆర్థిక దేశంగా భారతదేశం తీర్చిదిద్దుతారనేది మోదీ గ్యారంటీ అనే విషయాన్ని కూడా నేను స్పష్టం చేస్తాను.